గృహస్థు దానం పట్టచ్చు, సంపాదించవచ్చు, దాచుకోవచ్చు, భార్యతో కలిసి ధార్మికమైన కామసుఖాన్ని పొందవచ్చు, సంతానమును పొందవచ్చు, తాంబూలం వేసుకోవచ్చు, ధార్మిక భోగాన్ని అనుభవించవచ్చు. ఇవన్నీ గృహస్థుకు అనుమతింపబడ్డాయి. వానప్రస్థుకి భార్యతో కలిసి వెళ్ళి తపస్సులో ఉంటాడు. సన్యాసి నాకు అసలు ఇవేమీ వద్దని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏ ఆశ్రమంలో నువ్వున్నావన్న దాన్ని బట్టి ధర్మం ఉంటుంది. బ్రహ్మచారికి బ్రహ్మచారి ధర్మం, గృహస్థుకి గృహస్థు ధర్మం. శంకరాచార్యులు వారి అవతారం ఎందుకు వచ్చింది? వేదాన్ని ప్రమాణం చేసి ఎవరు ఏ ధర్మాన్ని పాటించాలో ఆ ధర్మం పాటించేటట్లు చెయ్యడానికి వచ్చింది. ఇప్పుడు ధర్మం విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ నాకు దయ, నా కరుణ, నా ప్రేమ అని చెప్పి మీరు అవతలవాడి ధర్మాన్ని భ్రష్టు పట్టించేశారనుకోండి, మీ ప్రేమ అన్న మాట అడ్డుపెట్టి, అప్పుడు మీరు ఉద్ధరిస్తున్నారా పాడు చేసేస్తున్నారా ధర్మాన్ని? నిజానికి అది పైకి కనపడదు, యథార్థమునకు పాడు చేసేస్తున్నారు. కానీ పైకి ఎలా కనపడుతుందంటే ఉద్ధరిస్తున్నట్లుగా కనపడుతూ ఉంటుంది. అట్లా కాకుండా ధర్మాన్ని పాటించడాన్నే మీరు ప్రోత్సహిస్తూ వస్తున్నారనుకోండి, ఏది చేశాడు కాదు అక్కడ ప్రధానం, ఏది చేసినా దాని గౌరవం దానికి ఈశ్వరుడు ఇస్తాడు. అది ఈశ్వర సృష్టికున్న నియమం. స్వధర్మం అంత గొప్పది. ఇప్పుడు మీకు నేను బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక్క ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. ఒక పూలదండ పట్టుకొచ్చి నా మెళ్ళలో వేశారు. ఇప్పుడు మీకు ఈ దండ బాగా కనపడుతుంది నా మెళ్ళలో వేశాక. ఇప్పుడు ఈ మెళ్ళలో వేసిన తర్వాత మీరేమంటారు? అబ్బా దండ చాలా బాగా కట్టారండి. ఆయన మాట్లాడుతుంటే ఆయనకి సువాసన తగిలేటట్టుగా సంపంగి పూలు వేశారు, మల్లె పూలు వేశారు, ఎర్రటి కరవీర పుష్పాలు వేశారు. ఇన్ని వేయడం వల్ల ఇన్ని రంగులతో ఇటువైపు ఇటువైపు సమానంగా వచ్చేటట్టు అంత అందంగా మాల కట్టారు, ఎంత బాగా కట్టారో అంటారు. ఇది నాకేసుకుంటే దండ యొక్క శోభ తెలియకపోవచ్చు. భగవంతుడికి వేశారనుకోండి, అబ్బా ఎంత బాగుందో, ఎంత బాగా కట్టారో అంటారు. మనం ఎక్కడ వరకు చూస్తాం? దండ ఎంత బాగా కట్టారో, ఎంత బాగుందో వరకు చూస్తాం. ఈశ్వరుడు ఏం చూస్తాడో తెలుసా? అసలు ఈ మొక్క మొలవడానికి తెచ్చి ఆ మొక్క నాటిన వాడెవరు? దానికి కుదురు కట్టిన వాడెవరు? దాన్ని పశువులు తినేయకుండా కంచె వేసిన వాడెవరు? ఆ మొక్కకి రోజూ నీళ్లు పోసిన వాడెవరు? ఆ పువ్వులు అంత కోమలంగా అంత జాగ్రత్తగా దండ కట్టడానికి వీలుగా కోసి తెచ్చిన వారెవరు? దాన్ని ఇంత అందంగా కట్టిన వారెవరు? అంత భక్తిగా మెళ్ళో వేసిన వారెవరు? ఇవన్నీ ఈశ్వరుడు తీసుకుంటాడు.
తీసుకున్నప్పుడు కట్టిన వారికి ఎంత అనుగ్రహం ఇస్తాడో మొక్క పెట్టిన వాడికి అంతే అనుగ్రహం ఇస్తాడు, నీళ్లు పోసిన వాడికి అంతే అనుగ్రహం ఇస్తాడు. అంతేగాని మట్టి తెచ్చి పోసినప్పుడు, మొక్క పెంచినప్పుడు, నీళ్లు పోసినప్పుడు నీకు చెమట పట్టింది, ఒళ్ళు కంపు కొట్టింది, అందుకు నువ్వంటే నాకు ఇష్టం లేదు, పువ్వులు కట్టేటప్పుడు చల్లటి ప్రాంతంలో వాడిపోకుండా కూర్చుని ఇంత అందంగా కట్టారు కాబట్టి నేను వాళ్ళనే అనుగ్రహిస్తానని ఈశ్వరుడు అనడం. ఒక దండ ఈశ్వరుడి మెడలో వేస్తే మొక్క పెట్టిన వాడి దగ్గర నుంచి నీళ్లు పోసి కంచె వేసి పెంచి పెద్ద చేసి పువ్వులు కోసి తెచ్చి మాల కట్టి మెడలో వేసిన వాడి వరకు ఫలితం ఇస్తాడు. ఆయన దేనిని తక్కువ చేయడు. సమర్థతను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాడంతే.